హాయ్ అండి, welcome to make life beautiful in Telugu channel. ఇవాళ నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను ఒక సింపుల్ స్నాక్ రెసిపీ అండి. అది వచ్చేసి చందమామ బిస్కెట్స్, kaju biscuits అని కూడా అంటాం కదండి. ఆ బిస్కెట్స్ చాలా క్రిస్పీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి రెసిపీ చూసేద్దాం. అందుకోసం ఒక పావు కేజీ మైదా పిండి అనేది తీసుకున్నానండి. అందులో కొంచెం వామ్ అనేది యాడ్ చేస్తున్నాను, అలాగే పంచదార కూడా వేస్తున్నాను, అలాగే కొంచెం సాల్ట్, కొంచెం వంట సోడా కూడా వేసుకోవాలండి క్రిస్ప్గా రావడం కోసం. అలాగే ఇక్కడ నేను నెయ్యి యూజ్ చేస్తున్నాను, మీకు కావాలంటే నూనె కూడా యూజ్ చేయొచ్చు. నూనె అయితే మటుకు కొంచెం వేడి చేసుకుని తీసుకోండి. నేను నెయ్యిని డైరెక్ట్గానే యాడ్ చేసేస్తున్నాను. ఒకసారి అన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. అంతా కలిసిన తర్వాత ఇలా చేత్తో పట్టుకుంటే ఉండలా రావాలన్నమాట. అప్పుడు మనకి నెయ్యి కానీ నూనె కానీ కరెక్ట్గా సరిపోయినట్టు. ఒకవేళ సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఆ తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ దాన్ని కొంచెం గట్టిగానే కలుపుకోండి. ఎందుకంటే మనం పంచదార వేసాం కదండి, కాసేపు దీన్ని పక్కన పెడతాము, నానబెడతాము. నానబెట్టినప్పుడు పంచదార వేస్తాం కదా, మళ్ళీ సాఫ్ట్ అయిపోతుంది అది. అందుకోసం ఎంత వీలైతే అంత కొంచెం గట్టిగానే కలుపుకోండి. ఇలా ఒక్కసారి వాటర్ పోసేయకుండా కొంచెం కొంచెంగా పోసుకొని ఇలా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత సుమారుగా ఒక పావు గంట పైన నానాలండి పిండి చక్కగా, అప్పుడు క్రిస్పీగా వస్తాయి బిస్కెట్స్ అనేవి. చూసారా, చెప్పాను కదా సాఫ్ట్గా అయిపోతుందని. ఇలా ఒకవేళ అంటుకున్నట్టయితే కొంచెం పైన పొడి పిల్చ పిండి చల్లుకోండి, సరిపోతుంది. ఇలా పొడి పొడి పిండి చల్లుకుంటూ, అంటే పైన మైదా పిండి కొంచెం కొంచెం చల్లుకుంటూ ఈక్వల్గా చపాతీలా చేసుకోండి. మరీ పలచగా చేసుకోకండి, ఈ థిక్నెస్ అనేది ఉండాలి. మరీ పలచగా అయిపోతే కాజు మందం తగ్గిపోతుందండి. ఇలా బాటిల్ క్యాప్ ఒకటి తీసుకుని ఇలా ప్రెస్ చేశారంటే చక్కగా వచ్చేస్తాయి హాఫ్ మూన్ షేప్. చక్కగా చిన్నపిల్లలు కూడా చేసేయచ్చండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇలాగే అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. విడివిడిగా తీసుకోండి, ఒకదాని మీద ఒకటి అతుకుపోతే మనకి వేసుకునేటప్పుడు కష్టమైపోతుంది. ఈలోగా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఓవర్ హీట్ అయిపోకూడదు ఆయిల్ అనేది. ఒకవేళ మధ్యలో ఓవర్ హీట్ అయిపోతే ఆయిల్ ఒకసారి ఆపి మళ్ళీ ఆన్ చేసుకోండి. ఎందుకంటే ఓవర్ హీట్ అయిపోతే బాగా కలర్ వచ్చేస్తాయి కానీ లోపల అనేది ఉడకవండి, మెత్తగా అయిపోతాయి, క్రిస్ప్ క్రిస్ప్గా ఉండవన్నమాట బిస్కెట్స్. అందుకోసం మీడియం ఫ్లేమ్ నుంచి మళ్ళీ సిమ్లోకి మార్చుకుని మనం ముందుగా చేసి పెట్టుకున్న చందమామలన్నీ కూడా, కాజు షేప్స్ అన్నీ కూడా అందులో వేసేసుకుని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఉండనివ్వాలండి. అలాగే రెండో సైడ్ కూడా వేసుకుని అటు సైడ్ కూడా చక్కగా వేగిన తర్వాత అయితే టిష్యూ పేపర్లోకి లేకపోతే ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అలాగే మన దగ్గర ఉన్న పిండితో మొత్తాన్ని ప్రిపేర్ చేసేసుకుందాము. అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాక నాకు ఈ క్వాంటిటీకి ఇన్ని వచ్చాయండి. చక్కగా ఇందులో నేను కారం అనేది యాడ్ చేసుకుంటున్నాను. వీటికి సరిపడా కారం అనేది యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే చాట్ మసాలా అవి కూడా వేసుకోండి. సాల్ట్ అవి వేయటం లేదండి, ఆల్రెడీ బిస్కెట్స్లో మనం కలిపాం కాబట్టి జస్ట్ కారం వేసుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చిందో.